హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరి నా మార్నింగ్ పని అయితే స్టార్ట్ చేసేసానండి. ముందైతే మరి మంచినీళ్ళు వస్తున్నాయని బిందెలో వాడుకోవడానికి, మంచినీళ్ళు తాగడానికి కూడా అక్కడ పట్టుకుని పెట్టుకుంటాను. తర్వాత అయితే టీ పెట్టుకుంటున్నానండి. ఇలా మరి పొయ్యి అంటించాను కానీ అది అంటుకోవట్లేదని నా కొడుకు మామయ్య అక్కడ కూర్చుని అయితే దాన్ని చూస్తున్నారు. ఇంకా టీ పెట్టానండి. టీ అయితే కాగింది. ఇలా రోజు అది చేశాను ఇది చేశానని చెప్తున్నాను కదండి, మరి బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని అయితే మరి రోజైతే నేను మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఆకులు లేవు, చెత్త కూడా ఏమీ లేదండి, అయినా తుడుస్తున్నాను. మరి మార్నింగ్ అయితే తుడుచుకోవాలి కదండి ఏమీ లేకపోయినా. ఈ రోజైతే బాబుకు మాత్రమే స్కూల్ ఉందండి, పాప వాళ్ళకి లేదంట స్కూలు, సెకండ్ సాటర్డే కాబట్టి. ఇక బాబు అయితే బయలుదేరతాడు. ఇక నా నేను నా పనులు చేసుకుంటూ మీతో మాట్లాడతానండి, కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఒక పక్క అయితే వర్షం వచ్చేస్తుందండి, చాలా తడిగా ఉంది, అంతా తడిచిపోయింది. నైట్ నుంచి ఒకటే వర్షం. అయినా అత్తయ్య మాత్రం నీళ్ళు వచ్చినాయి అంటే మాత్రం అన్నీ అలా శుభ్రంగా కడిగేస్తూ ఉంటారు. ఇలా వర్షం పడుతుంది కదండి, చాలా చల్లగా క్లైమేట్ అంతా హాయిగా కూల్గా ఉంది. మరి ఇలాంటి వర్షంలో అయితే మార్నింగ్ మార్నింగ్ ఎవరైనా టీ కాఫీలు అలవాట్లు ఉన్న వాళ్ళు తాగకుండా ఉండలేరు కదా. మరి మేము కూడా టీ తాగేస్తున్నామండి, మీరు తాగేశారా? నేను అంతకుముందు ఒక వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి నా గురించి. నేను పాత వీడియోస్లో అంతకుముందు అయితే చెప్పాను. మాదొక చిన్న ఉమ్మడి కుటుంబం అండి. మామయ్య, అత్తయ్య, ఆడపడుచులు ఉంటారు. అప్పుడప్పుడు వస్తారు కదండి, వాళ్ళైతే మన దగ్గర ఉండరు. ఇద్దరు ఆడపడుచులు, మా వారు, ఇంకా పిల్లలు, నేను. మా ఫ్యామిలీకి వచ్చేసి ఎయిట్ మెంబర్స్ ఉంటామండి పిల్లలతోటి. మరి నేను ఎప్పుడూ కూడా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వాళ్ళతోనే ఉన్నానండి కలిసి. ఎప్పుడూ కూడా వాళ్ళని విడిచి అయితే ఉండలేదు. డెలివరీస్కి ఇంకా ఏమన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తప్ప నేను వాళ్ళని విడిచిపెట్టి అయితే, అత్తయ్యని మామయ్యని విడిచి అయితే ఎప్పుడూ లేనండి. అలా విడిచిపెట్టి ఉండాలన్న ఆలోచన కూడా నాకు లేదు. నేను ఉన్నంతకాలం వాళ్ళతో ఉంటానండి, నేను వాళ్ళని చూసుకుంటాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనం ఈ రోజు ఇలా ఉంటాము, మనం బాగానే ఉంటామండి, కానీ ఏ రోజున మనం ఎలా ఉంటామనేది ఎవరికీ తెలియదు. ఉన్నన్నాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, మన వాళ్ళందరితో కలిసిమెలిసి ఉండాలి. అంతేకాని మనకు మనం ఓన్గా సింపుల్గా సెపరేట్ అయిపోయి మన పిల్లలు ఏంటో మనమేంటో మన పని ఏంటో అన్నట్టే కాకుండా కొంచెం కష్టమవుద్దండి. మరి జాయింట్ ఫ్యామిలీ అన్నాక కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి, ఇంకా ఇంకా చాలా చాలానే ఉంటాయండి. వాటన్నిటిని సహించుకుంటూ భరించుకుంటూ కాపురం చేయాల్సిన పరిస్థితులు అయితే చాలామందికే ఉంటాయండి. చాలామంది ఉంటారు జాయింట్ ఫ్యామిలీస్లో నాలాగా. చాలామంది అయితే మరి ఇష్టం ఉండదండి కొందరికైతే మరి అలా కలిసి ఉండడం. మరి ఎందుకైతే ఇష్టం ఉండదో నాకైతే తెలియదండి. ఇది ఒక అదృష్టమని నేను భావించుతాను. పెద్దవాళ్ళతో ఉండడం చాలా అదృష్టం, గౌరవం కూడానండి. మనకి ఒక విలువ వస్తుంది మనకి, ఫలానా వాళ్ళ కోడలు, ఫలానా వాళ్ళ ఇల్లు వాకిలి అని చాలా పేర్లు ఉంటాయి కదండి ఇల్లాలకి.
మా పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా అత్తయ్య మామయ్య చేతుల్లోనే పెరిగారండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ ఉన్న రోజులు కూడా అత్తయ్య మామయ్య చూసుకుంటారు. నేను ఇంటి పని, వంట పని వీటితో ఉన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే వాళ్ళని అత్తయ్య మామయ్య అయితే అసలు కింద పెట్టేవారు కదండి. ఎంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. మనకు మనం సెపరేట్ అయిపోతే మన పిల్లల్ని అలాగా మరి పెద్దవాళ్ళ చేతిలో పెంచడం కుదరదు కదండి. నేను అన్నీ ఆలోచించుకొని ఒక ప్లాన్ చేసుకొని అయితే మాత్రం జీవితంలో నేను ఇలా స్థిరపడ్డానండి. ఇంకా పిల్లల చదువులు ఇంకా ఇంకా చాలానే ఉంటాయండి కుటుంబం అన్నాక. మరి కొన్ని కొన్నిసార్లు ఊపిరి ఆడకుండా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. మా చిన్న పాప చూడండి, తన కోసం దోశలు తనే వేసుకుంటుందంట, నాకు కూడా వేసి పెడుతుందంట, నన్ను వేయనివ్వలేదు. పిల్లలకి కూడా మనం మంచి చెడ్లు తెలివితేటలు మనం తల్లిదండ్రులుగా మనం చెప్పే విషయాలు ఎంత అవసరమో గ్రాండ్ పేరెంట్స్ చెప్పే విషయాలు కూడా అంతే ముఖ్యమండి. మనకేం తెలుసండి, మనకు అన్న వాళ్ళకన్నా మనకు తెలుస్తుందా మంచి చెడ్డ? మనకంటే ముఖ్యం వాళ్ళు దీవెనలు, అలాగే వాళ్ళు చెప్పే మంచి మంచి జ్ఞానపు మాటలే కదండి. వాటి ద్వారా పిల్లల్ని కూడా మనం సక్రమమైన పద్ధతిలో పెంచుకోవచ్చని నేను అనుకుంటున్నానండి. వాళ్ళకి తెలిసినన్ని విషయాలు మనకు తెలియవు కదా. ఈ రోజులను బట్టి మొత్తం ఇద్దరు ముగ్గురు కలిసి ఉండడమే కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే ఒకరి ఆలోచన ఒకరికి పడదు, ఒకళ్ళ అభిప్రాయం అంటే ఒకరికి గౌరవం అనేది ఉండదు, ఉండట్లేదండి. అలా ఉంటున్నాయి ఇప్పుడు సిచ్యువేషన్స్. మరి అలాంటప్పుడు మరి ఉమ్మడి కుటుంబం అంటే ఒక పది మంది లేకుండా ఉమ్మడి కుటుంబం అవ్వదు కదండి. అందులో మరి బావగారు ఉంటారు, మరుదులు ఉంటారు, తోటికోడళ్ళు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, అత్తయ్య మామయ్య, పిల్లలు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అనేవాళ్ళు ఉంటారు కదా. మరి అలాంటప్పుడు మరి వాళ్ళందరినీ డీల్ చేయాలి కదండి. వాళ్ళందరికీ వండి పెట్టాలి, వాళ్ళందరూ అడిగిన దానికి సమాధానం చెప్పాలి. ఈ తలపోటంతా ఎందుకనేసే కదండి ఎవరికి వాళ్ళు సెపరేట్ అయిపోతున్నారు. మరి నేనైతే అలాగ అనుకోనండి, నిజమే చెప్తున్నానండి. నేనైతే అసలు అలాగ అనుకోనండి. చేతులు కష్టపడిపోతున్నాయి కదా, శరీరం కష్టపడిపోతుంది, వండాలన్నా ఇదంతా చెయ్యాలన్నా చాలా తలనొప్పి అని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదండి జీవితంలో. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాను. కష్టాన్నే ఇష్టపడతానండి నేనైతే. నా ఇష్టం ఏంటంటే కష్టపడడం, నిరంతరం కష్టపడతాను. నా వాళ్ళ కోసమే కదండి కష్టపడేది. మనం ఎవరి కోసం కష్టపడతాం? పిల్లలు, భర్త, మన వాళ్ళ అత్తయ్య మామయ్య ఇంకా ఉంటారు కదండి, వాళ్ళ కోసమే కదా ఎంత మనం చేసుకునేది. ఎందుకు? ఫ్యామిలీని చక్కగా సంతోషంగా చూసుకోవడానికే కదండి. నా రోజువారీ జీవితంలో రోజు కూడా నేను చాలానే పనులు చేసుకుంటానండి. వంట, వార్పు, ఇంటి పనులు ఇంకా చాలా ఉంటాయి. పిల్లలకి పిల్లల్ని చూసుకోవడం, ఇంకా నేను నా వాళ్ళందరి పనులు నేనే స్వయంగా చేసుకోవాలనుకుంటానండి. అలా అని ఇంకెవరి మీద వంతేయాలనుకోను. అత్తయ్యకి ఆవిడ చేయగలిగిన కాడికి ఆవిడ చేస్తారు. ఇంకా మిగతా పనులన్నీ నేను చేసుకుంటానండి. ఇంట్లో అంతా సర్దుకుంటాను మొత్తం. అత్తయ్య బయటికి వెళ్ళి ఏమైనా తేవాలంటే తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అంతేగాని నన్ను మాత్రం అలా బయటికి వెళ్ళనివ్వలేదండి ఇప్పటి వరకు. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నాకు ఏదైనా కావాలంటే అన్నీ నాకు తెచ్చి పెడతారు, అంతవరకే. నేను ఇంకా బయటికి వెళ్ళే అవసరం ఏముంది చెప్పండి. ఎవరో ఏంటో ముక్కు మొఖం తెలియని ఇంటికి మనం కోడలుగా వెళ్తామండి. కానీ మన సర్వస్వం ఆ ఇల్లే అని మనకి మొదట్లో తెలియదు. కానీ మన జీవితం అక్కడే.
మనము చిన్నవాళ్ళగానే పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తాము. అప్పట్లో అయితే కొన్ని కొన్ని విషయాలు జ్ఞానం లేక తెలియవు. మొదట్లో ఎలా మసలాలో, ఎలా ఉండాలో ఏంటో ఏమీ అర్థం కాదు, అయోమయంగా ఉంటుంది. వేరే మనస్తత్వాలు, వేరే ప్రదేశం, కొత్త అంత వింత, మళ్ళీ వాళ్ళ పనులు, వాళ్ళ ఆచారాలు చాలానే ఉంటాయండి, కట్టుబాట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి నెమ్మది నెమ్మదిగా మనం చూసుకుంటూ వాటిని చేసుకుంటూ అలవాటు పడిపోవాలండి. వాళ్ళ ఆచారాలకి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళు చేసే పనులకు అన్నిటికీ కూడా మనం అలవాటు పడిపోయి వాళ్ళకి తగినట్టుగా మనం ఉంటేనేనండి అక్కడ మనం నిలబడగలం. అంతేగాని నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఉండొచ్చాను కదా, ఇక్కడ కూడా అలానే ఉంటానంటే కుదరదు కదండి. మనం ఒక ఇంటికి ఎలా కొత్తగా వెళ్తామో అలాగే ఆ ఇంటి వారు కూడా మనల్ని అలాగే ఆదరించాలండి. నన్ను అలానే ఆదరించారు అత్తయ్య, మామయ్య, ఆడపడుచులు. మొదట్లోనూ నాకు అర్థం అవ్వకపోయినా కొంత కొంత కొన్ని రోజులు టైం పట్టినా కానండి, నేను మొదట్లో నుంచి కూడా కొంచెం కొంచెంగా అబ్జర్వ్ చేసుకుంటూ నేను ఎలా ఉండాలి, ఎలా మసలుకోవాలి అనేసి అయితే ఆలోచించుకొని నేను దానికి తగినట్టుగా అయితే నేను నా జీవితాన్ని ఇలా మలుచుకుని అయితే నేను ఇక్కడ నా జర్నీ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నేను ఈ కుటుంబంలో నేను ఇక ఒక మూల రాయి అయిపోయాను. ఎందుకంటే మరి మొదట మనం ఇక్కడ వచ్చినప్పుడు మనం ఎవరమో తెలియదు, కానీ మనం వీళ్ళలో ఇమిడిపోయిన తర్వాత మన విలువ పెరుగుతుంది. మనం నా చిట్టి తల్లి వేసిన దోశలండి ఇవి. ఎలా వేసినా పర్వాలేదు, ప్రేమతో తను వేసింది. చిట్టి చిట్టి దోశలు వేసింది. అలాగే మరి నేనైతే ఊరగాయతో తింటానండి, నాకు చట్నీ ఇష్టం ఉండదు. అదైనా ఎప్పుడైనా తింటాను ఇలాగా. నేను డైలీ అయితే టిఫిన్ తినబుద్ధి కాదు. పప్పు కూడా రెడీ అవుతుందండి. మనం కుటుంబంలో కలిసిపోయి ఉన్న తర్వాత మన నుంచి ఇంకా ఇంకా ఒకళ్ళు ఇద్దరు అలా వస్తూ ఉంటారండి. నాలో నుంచి అయితే ముగ్గురు వచ్చారు. దేవుడు నాకు ముగ్గురు పిల్లల్ని ఇచ్చాడు. మరి వాళ్ళు పుట్టిన తర్వాత అయితే ఇంకా ఫ్యామిలీకి ఇంకా మనం అత్తవారింట్లో ఇంకా ఎక్కువైపోతామండి అందరి దృష్టిలోనూ. పిల్లలు పుట్టినంతసేపు మన మీదే ఉంటుంది వాళ్ళకి ప్రేమ. పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ మనల్ని చూసుకుంటూ ఇంకా వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవండి. ఒక కొత్త అమ్మాయి ఒక ఫ్యామిలీకి ఎంత దగ్గర అవ్వాలంటే ఆ అమ్మాయి అయితే చాలానే సాక్రిఫైస్ చేయవలసి వస్తుందండి. పనుల విషయంలో అవ్వచ్చు, మనసు విషయంలో అవ్వచ్చు, మొత్తం అంతా కుటుంబంతో అయితే మమేకం అయిపోయి వారిలో ఒకరిగా ఉంటేనే తప్ప ఇదంతా సాధ్యం కాదండి. మనం వచ్చిన కొత్తలోనే వీళ్ళ మీద మనం లేనిపోనివన్నీ చెప్పుకుంటూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ అన్నవన్నీ అక్కడ, అక్కడ అన్నవన్నీ ఇక్కడ చెప్పుకుంటూ ఉంటే మనం ఫ్యామిలీని అయితే కట్టలేమండి, నిలబెట్టలేము. మనము అత్తవారింటి దగ్గర ఏదన్నా మనల్ని అన్నా కానీ పొరపాటున అది మనం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ చెప్పామనుకోండి, వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. మనం వచ్చేసి మన ఇంటి దగ్గర మనం బాగానే ఉంటాం. మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి రాకపోకలు అనేవి తగ్గిపోతాయి, మొహమాటాలు కూడా తగ్గిపోతాయి. మా అమ్మాయిని అంతా వాళ్ళు వేధించేస్తున్నారనమాట అనేసి వాళ్ళకి మనసులో బాధగా ఉంటుంది కదా. అలా బాధ వాళ్ళకి కలగకూడదు, వీళ్ళకి కలగకూడదు అంటే అక్కడ విషయాలేమో అక్కడే వదిలేయాలి, ఇక్కడ విషయాలేమో ఇక్కడే వదిలేయాలి. అప్పుడు ఎలాంటి గొడవలు ఉండవు కదండి. అప్పుడు అటు ఇటు ఇరు రెండు కుటుంబాలకి మధ్యలో ప్రేమలు ఉంటాయి, ఆప్యాయతలు ఉంటాయి. ఇంకా మన జీవితం మన చేతిలోనే ఉంటుందండి, ఎక్కడో ఉండదు. మనం ఏదో ఇంట్లో ఫ్యామిలీ అన్నాక భర్తకి మనకి మధ్యలో ఏయో చిన్న చిన్నవి అయితే వస్తూ ఉంటాయండి. వాటిని అక్కడే సాల్వ్ చేసేసుకోవాలి. అమ్మ వాళ్ళ దగ్గరికి అసలు ప్రస్తావనే తీసుకెళ్ళకూడదు. అలాగే అత్తవారి ఇల్లు అన్న తర్వాత ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని విషయాలు తెలియనప్పుడైతే కొంచెం కోపతాపాలు, ఇంకా కొన్ని కొన్ని అయితే మనకి ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. ఆడపడుచుల తరపున కావచ్చు, అత్తయ్య గారి తరపున కావచ్చు. మరి నాకైతే మరి ఇలాంటివి అయితే ఎప్పుడూ నేను చూడలేదండి, నాకు తెలియదు. నన్నైతే ప్రేమగా బాగానే చూసుకున్నారు. మరి ఇలాంటి గొడవలు ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మనం ఫ్యామిలీని కట్టాలంటే చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారి మనసులో నిద్రపోవాలండి. అప్పుడే మనం అయితే స్ట్రాంగ్గా ఉండగలం. ఎదుటివారి మనసులో అంటే నిజంగా వెళ్ళి వాళ్ళ మనసులో నిద్రపోమని కాదండి, వాళ్ళ మనసుని అలా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. వాళ్ళ నోటితో చెప్పరండి ఏది, ఎందుకంటే వారిది అత్తారిల్లు కదా, మరి ఆ మాత్రం అహం అనేది వాళ్ళకు ఉంటుంది. మనం ఇంకా ఏంటి కొత్త, అక్కడ కొత్త కోడలం కాబట్టి మనం వాళ్ళు కళ్ళతో చేసేస్తారు సైగలు ఒక్కొక్కసారి. వాటిని అర్థం చేసుకుంటూ మన పని ఏంటనేది మనం తెలుసుకొని చేసుకుంటూ ముందుకు పోవాలండి. అప్పుడే వాళ్ళకి జాలి కలుగుద్ది మన మీద. జాలి కలగడానికి మేము ఏమైనా ఊరుకుని వెళ్ళామా అని అనుకుంటున్నారా? ఊరుకుని వెళ్ళరండి ఎవరూను, కట్నాలు ఇచ్చే వెళ్తారు. అయినా అది అత్తారిల్లు అంటారు కాబట్టి మనం అక్కడ అణిగి మణిగి అణకువతోనే ఉండాలండి. అదే ఆడపిల్ల లక్షణం. ఇవన్నీ ఉండాలంటే మెయిన్ మనకి ఓర్పు అనేది ఉండాలండి, సహనం అనేది ఉండాలి. ఎదుటివారు ఏదైనా అంటే త్వరగా మనం మాట విసరకుండా దాన్ని కొంచెం ఆలోచించే గుణం ఉన్నప్పుడే ఇవన్నీ మనకు సాధ్యం అవుతాయని అయితే నేను అనుకుంటున్నానండి. నా సీక్రెట్ ఇదే. ఇలా అండి మరి నేను నా ఫ్యామిలీతో హ్యాపీగా అయితే ఉన్నానండి. మీరు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అత్తయ్య మనల్ని కూతురులా ప్రేమించాలంటే ముందు మనం అత్తయ్యని అమ్మలా చూడాలి. Thanks for watching.